అందరికీ నమస్కారం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఓ టీం దిగిందండి. ఏంటో తెలుసా? ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా ఫాలోవర్స్ ఉన్నటువంటి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల్ని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రమోషన్స్ కోసం వినియోగిస్తుంది. మీకు తెలుసో తెలీదో, వీళ్ళు ఏంటంటే ప్రతి వీడియోలోనూ సేమ్ కంటెంట్. ఇప్పుడు ఏపీలో ఎన్నికలు రాబోతున్నాయి, నా ఓటు ఎవరికి వేయాలి? ఆ ప్రమోషన్స్ చేసే వాళ్ళు సగం మంది ఓట్లు ఆంధ్రప్రదేశ్లో లేనే లేవు. వీళ్ళు మొన్నటి వరకు కేసీఆర్ ప్రభుత్వానికి తెలంగాణ ఎన్నికలప్పుడు కొంతమంది ప్రమోట్ చేయడం, ఆ తర్వాత ఆ కేసీఆర్ ప్రభుత్వం బొక్క బోర్ల పడిన తర్వాత వాటిని డిలీట్ చేయడం జరిగింది. సో ఒక్కసారి వీళ్ళని చూడండి.
ఏపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి నేను ఎవరికి ఓటు వేయాలో తెలుసుకోవాలి. నా ఫ్యూచర్ బాగుండాలి అంటే ఓటే నా ఆయుధం. జగన్ గారు కూడా.
ఆ 5 సంవత్సరాల మధ్యలో.
ఏపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరికి ఓటేయాలో తెలుసుకోవాలి. నా ఫ్యూచర్ బాగుండాలి అంటే ఓటే నా ఆయుధం. జగన్ గారు సిద్ధం వీడియోలో కొన్ని క్వశ్చన్స్ అడిగారు. నేను కూడా నాకు తెలిసిన వాళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నా. నాకు తెలిసిన వాళ్ళంటే అది మీరే. మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను.
నాకు తెలిసిన వాళ్ళంటే మీరే. మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీరు కమెంట్స్లో ఆన్సర్స్ చెప్పండి. నాడు నేడు ప్రోగ్రామ్తో గవర్నమెంట్ స్కూల్స్ అభివృద్ధి చెందాయా లేదా? జగనన్న.
ఆరోగ్య పథకం కింద ఉచిత వైద్యం అందుతుందా లేదా? రైతు భరోసా కింద రైతులకు ఆర్థిక సాయం అందుతుందా లేదా?
చూసారు కదా. సో ఏంటంటే ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఈ పెయిడ్ ఆర్టిస్టులు అందరూ వీళ్ళకి కొన్ని సూటి ప్రశ్నలు ఆంధ్రప్రదేశ్ యువత మొత్తం అడగాలనుకుంటుంది. ఎందుకంటే వీళ్ళు కొత్త ఓటర్లను అట్రాక్ట్ చేయడం కోసం, సో ఏమి తెలియని ఓటర్లను అట్రాక్ట్ చేయడం కోసం అని చెప్పేసి వీళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. కొత్త ఓటర్లు అందరూ కొత్త ఓటు వినియోగించండి, అది జగన్మోహన్ రెడ్డికి వేయండి అని చెప్పేసి. ఏం తెలుసు మీకు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి విషయాల గురించి? ఏం తెలుసు మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి చేయలేనటువంటి అభివృద్ధి గురించి? మొట్టమొదటిది, మేము మిమ్మల్ని సూటిగా కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాం, ఎక్కువ మాట్లాడడం. ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీల్లో కేవలం ఐదే ఐదు హామీల గురించి ప్రశ్నిస్తున్నాం. మొట్టమొదటిది ఏంటో తెలుసా? ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది? 4.5 సంవత్సరాలు అయింది, ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఉందా? పోనీ అతను చెప్పినటువంటి 3 రాజధానుల్లో ఒక్కింటికైనా వేశాడా? లేదే. రెండోది ఏంటో తెలుసా? ఆడబిడ్డలందరినీ మాయ చేసి మభ్యపెట్టి సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి భుజాలు జరిచాడు. అక్కడ చేశాడా? మరో 30 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ను తాకట్టు పెట్టాడు. ఏం తెలుసు మీకు? మరొంకోటి ఏంటో తెలుసా? వచ్చిన మొదటి సంవత్సరంలోనే మెగా డిఎస్సి విడుదల చేస్తానన్నట్టు చెప్పాడు. యువతని మోసం చేశాడు. ఇప్పటి వరకు మెగా డిఎస్సి కాదు కదా, సంవత్సరం సంవత్సరం విడుదల చేస్తానన్నటువంటి జాబ్ క్యాలెండర్ కూడా దిక్కులేదు.
తెలుసా ఈ విషయం మీకు? ఇంకో విషయం చెప్తాను. అధికారంలోకి రావడానికి ముందు అన్న నిరాహార దీక్షలు చేసేసి, కండ్లు ఇలా చూపించేసి, నరాలు బయటికి పెట్టేసి, రక్తాలు చిందించేసి ప్రత్యేక హోదా కోసం పోరాటం చేశాడు. మరి ఆ ప్రత్యేక హోదా వస్తే ఉద్యోగాలు వస్తాయన్నాడు, ప్రత్యేక వసతులు కల్పిస్తారని చెప్పాడు. కానీ ప్రత్యేక హోదా పేరు కూడా తీయలేదు మన సిద్ధం మీటింగ్లో. తెలుసా మీకు? మద్యపాన నిషేధం ఊసెత్తలేదు, తెలుసా మీకు? మరొకటేంటో తెలుసా? వచ్చిన వారంలోపు, వినపడుతుందా? వచ్చిన వారంలోపు ఉద్యోగస్తులకు సిపిఐ రద్దు చేస్తానని చెప్పాడు. ఇప్పటి వరకు దిక్కు దివాణా లేవు. ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు లేవు, రోడ్లు లేవు, పంచాయతీ నిధులు లేవు. ఏం మాట్లాడుతున్నారు? ఏం తెలుసు మీకు మా రాష్ట్రం గురించి? ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ లేదు. ఇవి మేము అడిగినటువంటి కేవలం ఐదే ఐదు హామీలు అతను ఇచ్చినటువంటి వాటిల్లో ఈ ఐదిట్ల గురించి సిద్ధం మీటింగ్లో మాట్లాడే దమ్ము మీ జగన్మోహన్ రెడ్డికి ఉందా? మీకుందా? మీ పెయిడ్ ఆర్టిస్టులకి? ఈ పర్ఫార్మెన్స్లు ఇంకా చాలు, ఆపేయండి. అక్కడ కేసీఆర్ ప్రభుత్వం ఎలా బొక్కబోర్ల పడిందో ఇక్కడ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా అలాగే బొక్కబోర్ల పడుతుంది. మీరు మళ్ళీ అట్లా అన్నింటిని డిలీట్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి కొద్దిగా ఆలోచించుకోండి.